Welcome to Jaya kitchen T V అండి. ఈరోజు నేను ఉల్లికాడ టమాటా వండుతున్నాను. కొద్దిగా శనగపప్పు వేయాలి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ట్వంటీ రూపీస్కు ఉల్లికాడలు తీసుకొచ్చి ఇలా మెత్తగా కట్ చేసి దాంట్లోనే కొద్దిగా పసుపు, కారము, ఉప్పు, ధనియాల పొడి వేసి శనగపప్పు ఉడికించి వేసుకోవాలండి. కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇలా వాటర్ అండి. ఇలా వాటర్ ఇంకిపోయినాక నాలుగు టమాటాలు ప్యూరీ చేసి పెట్టుకున్నాను, వేసేయాలండి. ఇది చపాతీతో చాలా టేస్ట్గా ఉంటుందండి. రసం రసం కానీ పప్పు కానీ చేసినప్పుడు ఇది సైడ్ డిష్ బాగుంటుందండి. ఇలా టమాటా వేసిన తర్వాత ఇలా ఉడికి కొంచెం దగ్గరకు అవుతున్నప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. కావాలంటే కొంచెం వాటర్ ఇంకిపోవాలి, ఉడికించాలి. ఇలా ఆయిల్ తేలినట్టు అవుతుంటే ఇంకా ఉడికినట్టు అండి. ఉల్లికాడ శనగపప్పు కర్రీ రెడీ అండి. ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అయిపోతుంది. ఇలా thank you for watching.